హైదరాబాద్ సిటీలో ఇటీవల వీధి కుక్కల దాడుల్లో అనేక మంది బాలురు గాయపడ్డ పరిస్థితి చూస్తున్నాం. 2 రోజుల క్రితం జవహర్ నగర్లో జరిగిన ఘటనలో ఒక బాలుడు చనిపోయాడు. మనం ఇలాంటి ఘటనలు హైదరాబాద్లో ప్రతిరోజు చూస్తున్నాం. ప్రతిరోజు అనేక సంఘటనలు జరుగుతున్నాయి. గత ఏడాది అంబర్పేట గోల్నాకలో జరిగిన ఘటనలో ఒక బాలుడు చనిపోయిన ఘటన కానీ, ఇటీవల చిత్రపూరి కాలనీలో ఒక మహిళపై జరిగిన దాడి కానీ, ఇలాంటి ఘటనలు అనేకమైనవి మనకు బయటికి మనకు కనపడుతున్నటువంటి ఘటనలు. కానీ రోజువారీ కుక్క ఘాటు జరిగి హాస్పిటల్ చేరుతున్న వాళ్ళు కొన్ని వందల సంఖ్యలో ఉంటున్నారు. హాస్పిటల్లోకి రాని ఘటనలు అనేకమైనవి ఉన్నాయి. ఇన్ని వీధి కుక్కల దాడులు జరుగుతున్నప్పటికీ కూడా తగినటువంటి చర్యలు లేవు అనేది ఈరోజు కనపడుతుంది. ప్రత్యేకంగా ఈ వీధి కుక్కల ఈ సంఘటనలు జరగడానికి కారణం వీధి కుక్కల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. వాటిని కంట్రోల్ చేయడానికి, వాటికి ఆపరేషన్ చేసి ఆ రకం కుటుంబాన్ని వాటిని నియంత్రించడానికి తగిన పద్ధతిలో వెటర్నరీ వింగ్ అనేది సక్రమంగా పనిచేయట్లేదు. జిహెచ్ఎంసీలో వెటర్నరీ అధికారులు, వెటర్నరీ వింగ్ అనేది చేతగాని ఏమీ పనికిరాని సంస్థలాగా మారిపోయింది. కంప్లైంట్లు చేసినా సరైన పద్ధతిలో స్పందించట్లేదు. కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు, డబ్బులు తినేస్తున్నారు కాంట్రాక్టర్లు, అధికారులు కలిసి. తగిన పద్ధతులు జరగట్లేదు. అందుకని ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి. రెండోది, వీధి కుక్కలు ఈ రకంగా సంఖ్య పెరగడానికి కూడా ముఖ్యమైన కారణం ఈరోజు అనేకమైన ఖాళీ ప్రదేశాలు, నాలాలు, చెరువులు, రకరకాల వేస్ట్ ప్రాంతాలలో అనేకమైన హోటల్స్, రకరకాల ఫంక్షన్ హాల్స్ నుంచి తీసుకొచ్చిన వేస్ట్ పదార్థాలను అక్కడ వేయడంతో వాటి చుట్టూ కుక్కలన్నీ కూడా అక్కడ పెరుగుతున్నట్టు పరిస్థితి ఉంది. అక్కడే విపరీతంగా వాటి సంఖ్య పెరుగుతుంది. అందుకనే వీధి కుక్కల సంఖ్య విపరీతంగా పెరగడం, ఇక అసహాయులు, చిన్నపిల్లలు లేదా కదలని వృద్ధులు, ఇలాంటి వాళ్ళ మీద ఆ రకంగా దాడులు, కాస్త భయపడుతున్న వాళ్ళ పట్ల కుక్కలు ఒకే దగ్గర అనేకమైన చేరుండడం, వీటి కారణంగా ఈ దాడులు జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని వీధి కుక్కలు, నేనుంటున్న కాలనీలో పదుల సంఖ్యలో కుక్కలు మనకు కనపడుతున్న సంఘటన మేము చూస్తున్నాం రోజు. ఇటీవల కుక్కల కాటు, బాగ్లింగంపల్లిలో కుక్క కాటులో అనేక మంది గాయపడితే నేను స్వయంగా చీఫ్ వెటర్నరీ ఆఫీస్కి ఫోన్ చేసి చెప్తే అతను తన సిబ్బందిని పంపించే లోపే జంతు ప్రేమికుల సంఘాలు అక్కడికి చేరినాయి. కంప్లైంట్ చేసిన వన్ అవర్లో అధికారులు వచ్చారు, సిబ్బంది వచ్చారు. దాంతోపాటు జంతు ప్రేమికుల సంఘాలు కూడా అక్కడికి చేరాయి. నేను అధికారులను అడిగాను, నేను కంప్లైంట్ చేస్తే జంతు ప్రేమికుల సంఘాలకు ఎందుకు చెప్పారు, వాళ్ళు కుక్కలను పట్టుకొని ఆపేశారు. అందుకని ఈ బ్లూ క్రాస్ సంస్థలు కానీ జంతు ప్రేమికుల సంఘాలు ఇవి మనుషుల మీద ప్రేమ కంటే జంతువుల మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాయి. దాని కారణంగా జరుగుతున్న ఘటనల్లో వాళ్ళు కూడా ఒక రకంగా ఈ రకంగా వీధి కుక్కలు పెరగడానికి లేదా వీధి కుక్కలు నియంత్రించడానికి నిరోధిస్తున్నటువంటి సంఘటనలు తప్ప మనుషులు మనుషుల మీద దాడి జరుగుతుంది, చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు. వాటి పట్ల ఏ మాత్రం శ్రద్ధ లేకుండా ఈ సంఘాలు వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు GHMC వెటర్నరీ వింగ్ సక్రమంగా పనిచేయాలి. వీధి కుక్కల్ని నియంత్రించేదానికి, స్టెరిలైజ్ చేయడానికి ఆ రకంగా నియంత్రణ చేయడానికి కావాల్సిన చర్యల మీద పటిష్టమైన ప్రయత్నాలు జరగాల్సిన అవసరం ఉంది. ఖాళీ ప్రదేశాలు ఈ రకంగా నాలాలు, చెరువుల ప్రాంతాలు ఎక్కడైతే మురుగు ఇట్లాంటి అన్ని చేరినటువంటి పరిస్థితి ఉందో అట్లాంటి ప్రాంతాలు అట్లాంటి ప్రాంతాల పట్ల ఆ హెల్త్ వింగ్ కూడా ఆ రకం దాని చర్యలు తీసుకోవాలి. ఆ రకం కంట్రోల్ చేసే ప్రయత్నాలు చేస్తే కొంతమేరకైనా కంట్రోల్ చేయొచ్చు. లేకపోతే లక్షల సంఖ్యలో ఈరోజు హైదరాబాద్లో ఈ వీధి కుక్కల సంఖ్య పెరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని GHMC ప్రభుత్వ యంత్రాంగం మరింతగా యాక్టివ్గా దీంట్లో స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.